వాక్యము చదువుకుందాం. కీర్తన గ్రంథము అరవై తొమ్మిదవ అధ్యాయము పదమూడవ వచనం నుండి పదహారవ వచనం వరకు చదువుకొని మరి దావీదు గారు ఏ రీతిగా ప్రార్థన చేశాడో, అతని ప్రార్థనను దేవుడు ఎలా అంగీకరించాడో మనం నేర్చుకుందాం. అతడు ఏం అడుగుతున్నాడు, దేవుని సన్నిధానంలో కూర్చొని ఏమి అడుగుతున్నాడు అవి కూడా నేర్చుకుందాం. యెహోవా, అనుకూల సమయమున నేను నిన్ను ప్రార్థించుచున్నాను. దేవా, నీ కృపా బాహుల్యమును బట్టి నీ రక్షణ సత్యమును బట్టి నాకు ఉత్తరమిమ్ము. నేను దిగిపోకుండా ఊబిలో నుండి నన్ను తప్పించుము. నా పగవారు చేతిలో నుండి అగాధ జలములలో నుండి నన్ను తప్పించుము. నీటి వరదలు నన్ను ముంచనీయకుము. అగాధ సముద్రము నన్ను మృంగనీయకుము. గుంట నన్ను మృంగనీయకుము. యెహోవా, నీ కృప ఉత్తమమును బట్టి నాకు ఉత్తరమిమ్ము. నీ వాత్సల్య బాహుల్యతను బట్టి నా తట్టు తిరుగుము. ఇది దావీదు గారు దేవుని సన్నిధానంలో కూర్చొని ప్రార్థన చేస్తున్నాడు. ఇలాంటి ప్రార్థన మనం చేయగలుగుతున్నామా? దాన్ని ఎట్లా చేస్తున్నాడో నేర్చుకుందాం. అనుకూల సమయమున నేను నిన్ను ప్రార్థించుచున్నాను. అనుకూలమైన సమయంలో ప్రార్థన చేస్తున్నాడు. అది ప్రతికూలమైన పరిస్థితి అయినా సరే, అది ప్రతికూలము కాని పరిస్థితి అయినా సరే, అనుకూలమైందైనా సరే, అది ఏదైనా సరే, కానీ ఇక్కడ ఆయన సన్నిధానంలో కూర్చుంటున్నాడు. కూర్చొని నేను నిన్ను ప్రార్థించుచున్నానని చెప్తున్నాడు. ఏమి తెలియపరుస్తున్నాడంటే, దేవా, నీ కృప బాహుల్యమును బట్టి నీ రక్షణ సత్యమును బట్టి నాకు ఉత్తరం ఇమ్ము అని అడుగుతున్నాడు. నీ కృప బాహుల్యమును బట్టి అంటే నీ కృప అంటే బాహు అంటే దేవుని యొక్క హస్తం, నీ కృప నీ హస్తమును బట్టి నీ రక్షణ సత్యం సత్యను బట్టి నాకు ఉత్తరమిమ్ము. రెండోది ఉత్తరమిమ్ము అని అడుగుచున్నాడు. రెండోది ఏమడుగుతున్నాడు? ఉత్తరమిమ్ము అని అడుగుతున్నాడు. మూడోది ఏం చెప్తున్నంటే నన్ను తప్పించుము అని అడుగుతున్నాడు. మూడోది ఏం చేస్తున్నాడు? నన్ను తప్పించుమయ్యా అని ప్రార్థన చేస్తున్నాడు. అంటే నిజంగా చూడు, అంటే ఎంత అద్భుతంగా ఉందో. కాబట్టి నాలుగోది మళ్ళీ అడుగుతున్నాడు. ఏం చెప్తున్నాడంటే ఎక్కడి నుంచి అంటే నన్ను తప్పించుము అని నాలుగోది మళ్ళీ అడుగుతున్నాడు.
మూడోది కూడా అడుగుచున్నాడు. నాలుగోది తప్పించమని అడుగుచున్నాడు. ఐదోది ఇప్పుడు ఏమంటుండంటే నన్ను మృంగనీయకుము అంటున్నాడు. ఏంది అది అంటే నీటి వరదలు, అగాధ శ్రమలు. అంటే ఇంత భయంకరమైన శ్రమలు వచ్చినా కూడా ఆ శ్రమలలో అంటే మిగని మింగనీ కంటే నేను వాటికి ఓడిపోకూడదు. అది వరద లాంటిదైనా సరే ముంచనీయకుము, సముద్రమైనా సరే నన్ను మింగనీయకుము అంటున్నాడు. వాటిని జయించే కృపను నాకు దయచేయి అని అడుగుతూ ఉన్నాడు. తర్వాత మనం చూస్తూ ఉంటే ఐదోది ఏం చెప్తున్నాడు అంటే ఇక్కడ మనం చూస్తున్నాం, నీ కృప ఉత్తమును బట్టి నాకు ఉత్తరము ఇమ్మయ్యా అంటున్నాడు. ఉత్తరం ఇమ్ము అని అడుగుతున్నాడు. అంటే నీ కృపను బట్టే నాకు ఉత్తరము దయచేయి ప్రభువా అని దేవుని సన్నిధానంలో కూర్చొని ప్రార్థన చేస్తున్నాడు. ఐదు ఆరోది ఇక్కడ మనం చూస్తున్నప్పుడు చూడు ఏం చెప్తున్నంటే నా తట్టు తిరుగుమయ్యా అంటున్నాడు. ఎలా తిరుగుమంటున్నాడు? నీ వాత్సల్య బాహుల్యం అంతటిని బట్టి నా తట్టు తిరుగుమయ్యా అని ప్రార్థన చేస్తున్నాడు. ఇక్కడ మనం చూస్తుంటే ఆరు విషయాలు మనము నేర్చుకున్నాం. మొట్టమొదటి ఏం చేస్తున్నాడు? ప్రార్థించుచున్నానన్నాడు. రెండోది తప్పించుమంటున్నాడు. మూడోది తప్పించుమంటున్నాడు. తర్వాత నాలుగోది ఏం చెప్తున్నాడంటే నన్ను ఏం చెప్తున్నాడు ఇక్కడ? మింగనీయకుము అంటున్నాడు. తర్వాత ఐదోది ఏం చెప్తున్నాడంటే నాకు ఉత్తరము దయచేయి అడుగుతున్నాడు. అన్ని విషయాలు అడుగుతున్నా కదయ్యా, ప్రార్థన చేస్తున్నా కాబట్టి నాకు ఉత్తరము దయచేయమని అడుగుతున్నాడు. తర్వాత ఆరోది నా తట్టు తిరుగుము దేవా, నన్ను ఇట్టి శ్రమల నుంచి, ఇట్టి బాధల నుంచి, ఇట్టి కష్టాల నుంచి విడిపించడానికి నా తట్టు నీవు తిరుగుము అని ప్రార్థన చేస్తున్నాడు. కాబట్టి ఎంత అద్భుతమో చూడు, నా యొద్దకు సమీపించి నన్ను విమోచింపుమని అడుగుతున్నాడు. అంటే అర్థమైందంటే నాకు విడుదల దయచేయి ప్రభు అని అడుగుచున్నాడు. మరి నీవు ఇలాంటి ప్రార్థన చేయగలుగుతున్నావా? నీకు ఎలాంటి శ్రమలున్నా, ఎలాంటి బాధలున్నా, ఎలాంటి కష్టాలున్నా, ఎలాంటి నిందలు, ఎలాంటి అవమానాలున్నా ఇలాగా మరి ఆరు విషయాలు ఈ రీతిగా నీవు కలిగి ఉన్నావా? కలిగి ఉన్నప్పుడు దేవుడు ఖచ్చితంగా నీ ప్రార్థన ఆలకిస్తాడు. ప్రార్థన కన్న తండ్రి, మీకు స్తుతి, మీకు మహిమ కలుగునుగాకని అడుగుచున్నాం. దావీదు గారు, ప్రభా, అనుకూల సమయమున నిన్ను నే నేను నిన్ను ప్రార్థించుచున్నానని మీ సన్నిధానములో తెలియపరుస్తున్నాడు. నిజమే నాయన, అనుకూలమైన సమయంలో మీ సన్నిధానంలో కూర్చొని ప్రార్థించే కృపను మాకు దయచేయమని అడుగుచున్నాం తండ్రి, నీకు స్తోత్రాలు. అయ్యా, రెండవది, నన్ను తప్పించుమయ్యా అని అడుగుతున్నాడు. నేను దొంగ అంటే నేను దిగిపోకుండా ఊబిలో నుండి నన్ను తప్పించమంటున్నాడు. అంటే నేను ఊబిలోనికి దిగకుండా నన్ను తప్పించయ్యా అంటున్నాడు. ఈ శ్రమలు నన్ను ఏమి చేయకుండా సహాయము చేయమని అడుగుతున్నాడు. తండ్రి, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అతని ప్రార్థన విని అయా అతను తప్పించిన దేవుడు నీకు స్తోత్రాలు. పగవారి చేతిలో నుండి, అగాధ జలములో నుండి నన్ను తప్పించయ్యా అంటున్నాడు. అనేకులు పగవారు ఉన్నారు ప్రభా, ఈ పగవారు చేతిలో నుండి, ఈ అగాధ జలములో నుండి నన్ను నీవు తప్పించయ్యా అని అయా మీ సన్నిధానంలో కూర్చొని ప్రార్థన చేస్తున్నాడు. తండ్రి, నీకు స్తోత్రాలు. నిజమే నాయన, అనేక పగవారు మాకు కూడా ఉంటున్నారు. తండ్రి, నీకు వందనాలు. అయా తండ్రి, ఇక నీ వాక్యం విన్నవారు విన్న విన్నవారికి ఉంటున్నారు, ఇంకా వినబోతున్న వారికి ఉంటున్నారు. తండ్రి, నీవు తప్పించమని అడుగుతున్నాం, నీవు విడిపించమని అడుగుతున్నాం, నీవు సహాయము చేయమని అడుగుతున్నాం. తండ్రి, నీకు స్తోత్రాలు. అయ్యా తండ్రి, నీకు వందనాలు. మీ నామమును బట్టే ప్రార్థన చేస్తున్నాం, మాకు ఉత్తరం దయచేయమని అడుగుతున్నాం. తండ్రి, నీకు స్తోత్రాలు. మా తట్టు తిరిగి మాకు సహాయము చేయమని అడుగుతున్నాం. శ్రమలన్నింటిలోంచి విడిపించి ఆశీర్వదించమని కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమెన్. దేవుడు మనందరిని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.